హాయ్, హలో, నమస్తే, welcome to our channel. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
Megastar Chiranjeevi గారికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం లభించింది, దీనిపై మీరేమంటారు?
అంటే చాలామంది హీరోలు ఉన్నారు కదా, చిరంజీవి గారి పేరే ఎందుకు గిన్నిస్ బుక్లో ఎక్కింది అంటారు, అంతే కదా. చిరంజీవి గారు ఇప్పటిదాకా నూట యాభై ఆరు సినిమాలు చేశారు. నూట యాభై ఆరో సినిమా ఇప్పుడు విశ్వంభర సినిమా వస్తుంది. తర్వాత ఐదు వందల ముప్పై ఏడు పాటలు చిరంజీవి గారు ఈ నూట యాభై ఆరు సినిమాలో ఐదు వందల ముప్పై ఏడు పాటలు, ఇరవై నాలుగు వేల డ్యాన్స్ మూమెంట్స్ ఉన్నాయి. వేరే హీరోలకి ఎవరికి ఇంత రికార్డు లేదు ఈ డ్యాన్స్ మూమెంట్స్ పరంగా. కాబట్టి ఆయన పేరుని ఆ విధంగా ఆ రికార్డులోకి ఎక్కించారు.
అంటే వేరే హీరోలు ఎవరు ఇంత ఇలా చేయలేదు అంటున్నారా డాన్స్?
డ్యాన్స్ మూమెంట్స్ పరంగా అంటే అప్పట్లో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ స్టెప్పులు అంటే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ స్టెప్పులు వేయాలంటే ఏఎన్ఆర్. కానీ ఎన్టీఆర్ ఒక ఏఎన్ఆర్ గారు పది మూమెంట్స్ స్పీడ్గా చేసిన ఎన్టీఆర్ ఒక ఇలా అనా ఇలా అన్నా అది పెద్ద హైలైట్ అయ్యింది.
అయితే మరి వాళ్ళెవరికి దక్కని అవకాశం ఈరోజు Megastar Chiranjeevi గారికి దక్కడంలో ఏంటి విశేషం అంటారు?
అందుకని ఇప్పుడు స్టెప్స్ అనేది ఎట్లా ఉంటుందంటే వేసే మూమెంట్స్ నాగా నా నాగేశ్వరరావు గారు ఏంటంటే చాలా ఫాస్ట్గా వేసేవాళ్ళు ఆయన. ఆ ఫాస్ట్ మూమెంట్స్ వచ్చిన తర్వాత అంతకన్నా ఫాస్ట్గా చిరంజీవి గారు వచ్చారు. నాగేశ్వర గారు ఆ మూమెంట్లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆ టైంలో చిరంజీవి గారి కెరీర్ స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఆ తర్వాత ఎయిటీస్ ఖైదీ సినిమాతో స్టార్డమ్ వచ్చింది. చిరంజీవి గారికి అంత స్టార్డమ్ రావడానికి కారణం ఏంటంటే పాటలు ప్లస్ ఫైట్స్, ఈ రెండు అంశాల ద్వారానే ఆయన అంత పేరు తెచ్చుకోగలిగాడు. ఇంకొకటి ఏంటంటే డ్యాన్స్ మూమెంట్స్ కూడా చేయగలిగినట్టుగా మూమెంట్స్ చెప్తారు కొరియోగ్రాఫర్లు. చిరంజీవి గారు అంత ఫాస్ట్గా మూమెంట్స్ ఇవ్వగలడు కాబట్టి డ్యాన్స్ కొరియోగ్రాఫర్లు కూడా అలాంటి మూమెంట్స్ ఆయనకి ఇచ్చారు. ఆయన మొదటి సినిమా నుంచి నూట యాభై ఆరో సినిమా వరకు కూడా, ఇప్పుడు నూట యాభై సినిమాలు అయిపోయినాయి, నూట యాభై సినిమా రాబోతుంది. అవన్నీ కూడా చాలా ఫాస్ట్ స్టెప్సే ఉంటాయి. చిరంజీవి గారు ఉంటే డ్యాన్స్ పాటలు లేకుండా సినిమాలు ఉండేవి కాదు. ఆయనకి అంత పేరు రావడానికి డ్యాన్సులు ఏంటంటే రిథమ్ ఒకటి, గ్రేస్ ఒకటి, ఇవి ప్లస్ పాయింట్. చిరంజీవి గారి డ్యాన్సులు ఏంటంటే ఆ గ్రేస్ కనిపిస్తుంది, అలాగే ఆ రిథమ్ కనిపిస్తుంది, అలాగే పాటలు కూడా అలాంటి పాటలు పడ్డాయండి. చిరంజీవి గారి సినిమా కంటే పాటల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు నిర్మాతలు, ఖర్చు కనకాడకుండా సెట్స్ వేసి, అంటే ఇతను పాటల ద్వారానే బాగా ఫేమస్ కాబట్టి దాని మీద రాజీ పడకుండా వాళ్ళు ఆ పాటలు చేసేవాళ్ళు. కాబట్టి అది చిరంజీవి గారు అంత గుర్తింపు లభించడానికి కారణం ఏంటంటే పాటల పరంగానే జరిగిందని చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ డ్యాన్స్ మూమెంట్ చేస్తాడు, జూనియర్ ఎన్టీఆర్ చేస్తారు. కానీ వీళ్ళందరికీ అల్లు అర్జున్ లాంటి వాడికి కూడా చిరంజీవి గారే ఇన్స్పిరేషన్ చెప్పాలి. ఎందుకంటే డ్యాన్స్ మూమెంట్స్ పరంగా అంత పేరు రావడం అనేది ఏ హీరోకి జరగల. కొరియోగ్రాఫర్లు చేస్తారు డ్యాన్సులు, కానీ ఆ గ్రేస్ అనేది కొంతమంది బాడీలోనే కనిపిస్తుంది. అంతేగాని ఇప్పుడు పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, ప్రభుదేవా లాంటి కొరియోగ్రాఫర్ ఉన్నా లేకపోతే ఇంకో కొరియోగ్రాఫర్ ఉన్నా అది చిరంజీవి గారికి ఒకలాగా చేస్తారు లారెన్స్. కానీ చిరంజీవి గారి హీరో అయితే చిరంజీవి గారికి తగ్గట్టుగా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా మూమెంట్స్ ఉంటాయి.
అదే వేరే హీరో అయితే ఆ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా బాలకృష్ణ గారు కానీ లేదా ఇంకోటి బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా ఉంటాయి. అలా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే చిరంజీవి గారి మూమెంట్స్ అనేది ఒక రికార్డు.
అయితే చిరంజీవి గారు చిన్నప్పటి నుంచి కూడా డాన్స్ మీద ఏమన్నా ప్రాక్టీస్ చేయడం, డాన్స్ క్లాసెస్కి వెళ్ళడం వల్ల ఇప్పుడు ఇంత క్రేజ్ వచ్చింది అంటారా, లేదు సినిమా రంగంలోకి వచ్చిన తర్వాతే ఆయనకి డాన్స్ మీద ఆసక్తి ఉందంటారా?
దానికి కూడా ఆయన క్లారిటీ ఇచ్చేశారు నిన్న. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఎన్సీసీలో ఉండేవాళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్సీసీలో ఉండటం వల్ల ఎన్సీసీలో ఖాళీ టైంలో భోజనాలు చేసే టైంలో అందరికీ పాటలు పెట్టి ప్లేటు వాయించుకుంటూ డ్యాన్స్ చేసేవాడు అని చెప్పాడు ఆయన. ఎందుకంటే అప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకునేవాడు. అదే చెప్పాలంటే ఆయనకి ఇంత స్టార్డమ్ తెచ్చిపెట్టడం అనేది ఆ ప్రాక్టీస్ అనేది చిన్నప్పుడు చేసిన ఆ ప్రాక్టీసే ఇవాళ ఇంత పెద్ద పేరు తెచ్చిపెట్టిందని అనుకోవచ్చు. నిన్న ఆయన ఆ విషయమే చెప్పారు, ప్రస్తావించారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, నేను ఎన్సీసీలో ఉండేవాడిని, ఆ ఉన్నప్పుడు ఆ ప్లేట్ పట్టుకుని వాయించుకుంటూ నేను డ్యాన్స్ చేసేవాడిని అని చెప్పారు. దాని మీద ఆయన ఫోకస్ పెట్టాడు. సినిమా నటుడు అవ్వాలన్న అవకాశం వచ్చినప్పుడు ఏంటంటే డ్యాన్స్ మీద ఫోకస్ పెట్టాడు పెట్టాడు ఎందుకంటే అప్పటిదాకా ఎన్టీఆర్ ఏఎన్ఆర్లో కొద్దిగా ఆ మూమెంట్స్ ఇలా ఉండేవి.
ఎక్కువ ఫోకస్ డాన్స్ మీద
దీనికన్నా మనం ఎక్స్ట్రా కాళ్ళు కదపాలి, కాళ్ళు చేతులు ఎక్స్ట్రా కలిపితే స్పీడ్ అవుతుంది.
అప్పుడు ఎన్టీఆర్ ఏఎన్ఆర్కి పోటీ ఇచ్చారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అయినా, అల్లు అర్జున్ అయినా, రామ్ చరణ్ అయినా వీళ్ళందరికీ కూడా చిరంజీవి గారు పోటీ ఇస్తున్నారంట.
అంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్కి ఆయన పోటీ ఇచ్చాడు అనుకోకూడదు. ఎందుకంటే వారికి వాళ్ళ కెరీర్ అయిపోయిన టైంలో చిరంజీవి గారు ఎంటర్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడూ చిరంజీవి గారు పోటీ కాదు. కాకపోతే వాళ్ళకన్నా స్పీడ్గా మూమెంట్స్ ఇవ్వటం అనేది ప్లస్ పాయింట్ అయింది. అందువల్ల అందరి దృష్టి చిరంజీవి గారి మీద పడింది. ఇప్పుడు ఎన్టీఆర్ కన్నా ఏఎన్ఆర్ కన్నా స్పీడ్గా ఆయన కాళ్ళు కదుపుతున్నాడే అని ప్రేక్షకులు ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. అలాగే ఎన్టీఆర్ కన్నా ఏఎన్ఆర్ కన్నా ఫైట్స్లో ఇంకా బాగా ఆయన చేస్తున్నాడు, ఎరక్కొట్టేస్తున్నాడు అని. కృష్ణ గారు ఇప్పుడు కొంతమంది మాకు శోభన్ బాబు అప్పట్లో కృష్ణ శోభన్ బాబు, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ తర్వాత కృష్ణ శోభన్ బాబు, ఆ తర్వాత కృష్ణరాజు గారు, వీళ్ళు ఐదుగురు ఉండేవాళ్ళు. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది హీరోలు కొంతమంది హీరోల్ని డ్రిల్ మాస్టర్ అనేవాళ్ళు. ఒక నిక్నేమ్ ఉంది, డ్రిల్ మాస్టర్స్ అనేవాళ్ళు. ఎందుకంటే చేతులు ఇలా అంటాం ఇలా అంటాం, ఇలా పాటలు అయితే ఇలా స్టెప్లు వేయటం కూడా ఉండేది. అర్థమైందా? అదే స్టెప్స్, మూమెంట్స్ అంటే అవే స్టెప్స్. అది కంపారిజన్ మొదలవుతుంది కదా. ఆయన చిరంజీవి గారు వచ్చిన టైంలో డ్రిల్ మాస్టర్ స్టెప్స్ పోయి డిఫరెంట్గా కొత్త స్టైల్స్.
డిఫరెంట్ కొత్త స్టైల్.
ఇప్పుడు అభిలాష సినిమాలో బంతి చామంతి స్లో మూమెంట్ అయినా కానీ బంతి చామంతి ముద్దాడుకుందాం రా అన్నప్పుడు కూడా ఆ మూమెంట్స్ అన్నీ చాలా స్లోగా ఉండేవి. అట్లాంటి పాటలకి ఇచ్చాడైనా ఇప్పుడు మళ్ళీ బంగారు కోడి పెట్ట, మరి ఈ పాటలకి డిస్కో శాంతితో కలిసి ఆ పాటలు ఎలా ఉంటాయి చూడండి, అంత ఫాస్ట్గా అసలు అట్లా కాబట్టి ఇవాళకి కూడా ఆయన మరి నలభై ఆరు ఏళ్ళు అయింది ఇండస్ట్రీకి వచ్చి, ఏ మాత్రం ఆయన గ్రేస్ తగ్గల. మొదటి సినిమా నుంచి చివరి సినిమా వరకు కూడా ఆ డ్యాన్స్ మీదే ఆయన ఫోకస్ పెట్టడం వల్ల ఒక ప్లస్ పాయింట్ అయింది. ఫైట్స్ వల్ల కూడా ఆయన ప్లస్ పాయింట్ అయింది. అందువల్ల ఆయన మెగాస్టార్ అయ్యారు. అందువల్లే వాళ్ళ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది. అది
అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళ ముగ్గురు కూడా ఫాస్ట్ స్టెప్స్ వేస్తారు. ఇప్పుడు ఫ్యాన్స్కి వాళ్ళ డాన్స్ అంటే కూడా ఇష్టం. అయితే వీళ్ళ ముగ్గురు కూడా చిరంజీవి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యారా, లేకపోతే వీళ్ళ టాలెంట్ ఏదైనా కొత్తగా చూపిస్తున్నారా స్టెప్స్లో? ఆ చిరంజీవి గారు ఒకసారి రామ్ చరణ్ సినిమాలో ఒక సాంగ్లో బంగారు కోడి పెట్టలో చేసినప్పుడు ఆయన అన్నారు, మనం స్టెప్పులు వేస్తే టాపులు ఎగిసిపోవాలి అని చెప్పేసి. ఇప్పుడు ఈ వీళ్ళ ముగ్గురు కూడా అదే లైన్లో వెళ్తున్నారా?
ఇప్పుడు ఎందుకంటే కొత్తగా వచ్చే జనరేషన్ వచ్చే హీరోలు ఎవరైనా సరే చిరంజీవి గారికి మించి వేయాలనుకుంటారు. అలా మించి వేస్తేనే మనం ముందుకెళ్తాం. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఏమన్నారు, వీళ్ళని వాళ్ళని మించి మనం స్టెప్స్ వేయాలని చిరంజీవి గారు ఎలా అయితే అనుకున్నారో చిరంజీవి గారిని మించి వేయాలని వీళ్ళు అనుకుంటారు, కంపల్సరీగా అనుకుంటారు. అనుకోవడం వల్ల అలాంటి ట్రైనింగ్ తీసుకున్న తర్వాతే తెర ముందుకు వస్తారు. కొంతమంది అలా లేకుండా కూడా వస్తున్నారు. మరి కొంతమంది హీరోలు మూమెంట్స్ పొడవుగా ఉండే హీరోలకి అంత మూమెంట్స్ రావు. అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు లేకపోతే ప్రభాస్ లాంటి వాళ్ళకి మూమెంట్స్ కుదరవు కూడా ఓసారి. అలా పొడవుగా కాకుండా పొట్టిగా ఉండే వాళ్ళకి ఇది అవుతుంది. మీరు అన్న క్వశ్చన్స్లో ఇంకోటి ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా చిరంజీవి గారిని చూసి అనుకున్నారంటే, జూనియర్ ఎన్టీఆర్ ఏంటంటే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నారు చిన్నప్పటి నుంచి కూడా. ఆయనకి ఆ మూమెంట్స్ అనేవి క్లాసికల్ నుంచి వచ్చినాయి, అట్లా ప్రాక్టీస్ చేసేది. ఇక రామ్ చరణ్ అల్లు అర్జున్ అంటే ఇన్స్పిరేషన్ మాత్రం చిరంజీవి గారు అని చెప్పాలి. ఎందుకంటే మరి వాళ్ళ నాన్నగారు అంత కష్టపడినప్పుడు వాళ్ళ నాన్నగారికి మించి పేరు తెచ్చుకోవాలంటే నేను ఎక్కువ కష్టపడాలని చెప్పి వాళ్ళ నాన్నగారి సలహాలు సంప్రదింపు తీసుకున్న తర్వాత అల్లు అర్జున్ మనం రామ్ చరణ్ ప్రాక్టీస్ చేసుకుంటూ డెవలప్ అయ్యాడు. ఇక అల్లు అర్జున్ కూడా చిరంజీవి గారి ఇన్స్పైరేషన్తోనే, మరి వాళ్ళ ఫ్యామిలీనే కాబట్టి అలా ప్రాక్టీస్ చేసుకున్నాడు. అదే ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా ఇవాళ వాళ్ళు ఆ మూమెంట్స్ మూమెంట్స్ ఇవ్వగలుగుతున్నారు. ఏదేమైనా చిరంజీవి గారే ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. ఈ తరానికి ఆ తరానికి కూడా ఒక ట్రెండ్ సెట్టర్గా డ్యాన్స్ మూమెంట్స్లో చిరంజీవి గారు అని చెప్పొచ్చు. అదమ్మా, thank you.
Thank you.